నా పేరు మార్తి వీరభద్ర ప్రసాద్, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని. ఖమ్మం జిల్లాలోని ఖమ్మం నగరంలోని 37వ డివిజన్లో గత 10 సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీ కావచ్చు, అనేక సేవా ప్రోగ్రాంలు, ఉగాది ప్రసాదాలు కావచ్చు, కుంభమేళాలు కావచ్చు, ప్రతి ఒక్క సేవా ప్రోగ్రాం చేస్తూ ప్రజల సహకారంతో ముందుకు పోతున్నాము. భారతీయ జనతా పార్టీ చేసే ముగ్గుల పోటీ కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే KLM shop fashion mall వారు, కస్బా బజార్ వారు 3000 రూపాయలు చీర అందజేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాలాజీ టెక్స్టైల్స్ అచ్యుత్ కుమార్, ఖాజా అచ్యుత్ కుమార్ గారు మేము అడిగిన వెంటనే 2000 రూపాయల బహుమతి చీర అందజేశారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గెల్లా సిల్క్స్ వారు, గెల్లా లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు 1000 రూపాయల చీర తృతీయ బహుమతి కింద అందజేశారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ ప్రోగ్రాం చేసినా సరే భారతీయ జనతా పార్టీ తరఫున 37వ డివిజన్లో పసుమర్తి సంతోష్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు పసుమర్తి నరేష్ గారు, మనీషా మాన్ వారు, Raghavendra stainless steels general managers Mrutyunjayarao వారు, వినాయక క్రియేషన్స్ వారు, సాయిశ్రీ ఫ్యాన్సీ జనరల్ స్టోర్ వారు, దేవిశెట్టి హోమ్ నీడ్స్ వారు, శ్రీనివాస స్టీల్ సెంటర్ వారు, Devisetti home needs and Srinivasa steel centre వారు. అదేవిధంగా మా యొక్క కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే మాకు చేదోడుగా వాదోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకోపోవాలని కృషి చేస్తున్న మా సోదరులు సూర్య విష్ణు గారు, మా సోదరి మందా సరస్వతి గారు, గుర్రం నాగేంద్ర గారు, గణేష్ గారు, పెద్దలు దినేష్ గారు, సదానందం గారు, నాళ రంగారావు గారు, పసుమర్తి సంతోష్ గారు, లక్ష్మణరావు గారు, గడ్డం అశోక్ గారు, ఆకుల మురళి గారు, దారా ప్రసాద్ గారు, దారా శ్యామ్ గారు, బొమ్మిడి భాస్కరరావు గారు, పసుమర్తి సంతోష్ గారు, వంశీ గారు, ఇటువంటి వాళ్ళంతా కూడా మాతో తోడు నీడుగా ఉంటూ ఏ కార్యక్రమం చేసినా మేము ఉన్నామంటూ మాతో పాటు ముందుకు నడిపిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న కుమార్ గారు, పసుమర్తి లక్ష్మణరావు గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి ప్రోగ్రాం కూడా పార్టీకి అతీతంగా మేమున్నాం మీ వెంట అంటూ ముందుకు నడుస్తున్న వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా పేరు మందా సరస్వతి, ఖమ్మం జిల్లా బీజేపీ మాజీ ఉపాధ్యక్షురాలు. ఈరోజు సంక్రాంతి సంబరాలలో 37వ డివిజన్లో మరియు ఇక్కడ సంక్రాంతి ముగ్గులు ఏర్పాటు చేయటం మారుతి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారు ఎంతో కష్టపడుతూ మరియు దీన్ని సక్సెస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ వారు పోటీ చేసే ఉద్దేశంలో ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ముగ్గులు పెడుతున్నారు. మరి ఇప్పుడు మనకున్న పరిస్థితులలో అసలు మన సంస్కృతి సంప్రదాయాలు అనేవి ఎక్కడ గుర్తింపు లేకుండా పోతున్నాయి. అట్లాంటి తరుణంలో మనం ఇలాంటి ముగ్గుల పోటీలు పెట్టి మరియు ఒక్కసారి వాళ్ళు మన యొక్క సంస్కృతిని గుర్తు చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి సంస్కృతి సంప్రదాయాలను గుర్తు చేస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. ఇక్కడ ఇంతమంది ముగ్గులు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రైజ్ రాలే, సెకండ్ ప్రైజ్ రాలే అనే ఉద్దేశం లేదు. అందరికీ అందరూ గెలిచినట్టే, అందరికీ మంచి ముగ్గులు వేసినట్టే, అందరికీ ప్రైజులు ఉన్నాయి. ఎవరు నిరాశ పడొద్దు. ఫస్ట్ సెకండ్ ఆవిడ వేసిన దాన్ని బట్టి మరి ఫస్ట్ సెకండ్ వస్తుంది. అందరికీ కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి. ఇక్కడ వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు సహకరించిన ప్రతి మారుతి ప్రసాద్ గారికి సహకరించిన ప్రతి ఒక్కరికి, షాప్స్ వాళ్ళకి అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ మరియు జై శ్రీరామ్.
నా పేరు మార్తి వీరభద్ర ప్రసాద్, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని. ఖమ్మం జిల్లాలోని ఖమ్మం నగరంలోని 37వ డివిజన్లో గత 10 సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీ కావచ్చు, అనేక సేవా ప్రోగ్రాంలు, ఉగాది ప్రసాదాలు కావచ్చు, కుంభమేళాలు కావచ్చు, ప్రతి ఒక్క సేవా ప్రోగ్రాం చేస్తూ ప్రజల సహకారంతో ముందుకు పోతున్నాము. భారతీయ జనతా పార్టీ చేసే ముగ్గుల పోటీ కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే KLM shop fashion mall వారు, కస్బా బజార్ వారు 3000 రూపాయలు చీర అందజేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాలాజీ టెక్స్టైల్స్ అచ్యుత్ కుమార్, ఖాజా అచ్యుత్ కుమార్ గారు మేము అడిగిన వెంటనే 2000 రూపాయల బహుమతి చీర అందజేశారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గెల్లా సిల్క్స్ వారు, గెల్లా లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు 1000 రూపాయల చీర తృతీయ బహుమతి కింద అందజేశారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ ప్రోగ్రాం చేసినా సరే భారతీయ జనతా పార్టీ తరఫున 37వ డివిజన్లో పసుమర్తి సంతోష్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు పసుమర్తి నరేష్ గారు, మనీషా మాన్ వారు, Raghavendra stainless steels general merchants Mrutyunjayarao వారు, వినాయక క్రియేషన్స్ వారు, సాయిశ్రీ ఫ్యాన్సీ జనరల్ స్టోర్ వారు, దేవిశెట్టి హోమ్ నీడ్స్ వారు, శ్రీనివాస స్టీల్ సెంటర్ వారు, Devisetti home needs and Srinivasa steel centre వారు. అదేవిధంగా మా యొక్క కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే మాకు చేదోడుగా వాదోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకోపోవాలని కృషి చేస్తున్న మా సోదరులు సూరి విష్ణు గారు, మా సోదరి మందా సరస్వతి గారు, గుర్రం నాగేంద్ర గారు, గణేష్ గారు, పెద్దలు దినేష్ గారు, సదానందం గారు, నాళ రంగారావు గారు, పసుమర్తి సంతోష్ గారు, లక్ష్మణరావు గారు, గడ్డం అశోక్ గారు, ఆకుల మురళి గారు, దారా ప్రసాద్ గారు, దారా శ్యామ్ గారు, బొమ్మిడి భాస్కరరావు గారు, పసుమర్తి సంతోష్ గారు, వంశీ గారు, ఇటువంటి వాళ్ళంతా కూడా మాతో తోడు నీడుగా ఉంటూ ఏ కార్యక్రమం చేసినా మేము ఉన్నామంటూ మాతో పాటు ముందుకు నడిపిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న కుమార్ గారు, పసుమర్తి లక్ష్మణరావు గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి ప్రోగ్రాం కూడా పార్టీకి అతీతంగా మేమున్నాం మీ వెంట అంటూ ముందుకు నడుస్తున్న వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా పేరు మందా సరస్వతి, ఖమ్మం జిల్లా బీజేపీ మాజీ ఉపాధ్యక్షురాలు. ఈరోజు సంక్రాంతి సంబరాలలో 37వ డివిజన్లో మరియు ఇక్కడ సంక్రాంతి ముగ్గులు ఏర్పాటు చేయటం మారుతి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారు ఎంతో కష్టపడుతూ మరియు దీన్ని సక్సెస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ వారు పోటీ చేసే ఉద్దేశంలో ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ముగ్గులు పెడుతున్నారు. మరి ఇప్పుడు మనకున్న పరిస్థితులలో అసలు మన సంస్కృతి సంప్రదాయాలు అనేవి ఎక్కడ గుర్తింపు లేకుండా పోతున్నాయి. అట్లాంటి తరుణంలో మనం ఇలాంటి ముగ్గుల పోటీలు పెట్టి మరియు ఒక్కసారి వాళ్ళు మన యొక్క సంస్కృతిని గుర్తు చేయటం జరుగుతుంది. ఇలాంటి మంచి సంస్కృతి సంప్రదాయాలను గుర్తు చేస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. ఇక్కడ ఇంతమంది ముగ్గులు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రైజ్ రాలే, సెకండ్ ప్రైజ్ రాలే అనే ఉద్దేశం లేదు. అందరికీ అందరూ గెలిచినట్టే, అందరికీ మంచి ముగ్గులు వేసినట్టే, అందరికీ ప్రైజులు ఉన్నాయి. ఎవరు నిరాశ పడొద్దు. ఫస్ట్ సెకండ్ ఆవిడ వేసిన దాన్ని బట్టి మరి ఫస్ట్ సెకండ్ వస్తుంది. అందరికీ కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి. ఇక్కడ వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు సహకరించిన ప్రతి మారుతి ప్రసాద్ గారికి సహకరించిన ప్రతి ఒక్కరికి, షాప్స్ వాళ్ళకి అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ మరియు జై శ్రీరామ్.